Okay, leader of opposition Rahul Gandhi గారు ఈరోజు పార్లమెంట్లో మాట్లాడుతూ అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు కొన్ని అడగటం జరిగింది కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీని. మొట్టమొదటి ప్రశ్న, పాకిస్తాన్లో ఆతంకవాదుల మీద దాడి చేసి అంతరార్థంగా ఎందుకు వచ్చారు? వెంటనే సీజ్ ఫైర్ ఎందుకు చేయాల్సి వచ్చింది? అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు చెప్పటం వల్లనే మీరు సీజ్ ఫైర్ చేశారనేది మొత్తం ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో దేశ ప్రజలందరికీ తెలిసిపోయింది. అది నిజమా కాదా? మీకు ధైర్యం ఉంటే మీరు సమాధానం చెప్పేటప్పుడు పార్లమెంట్లో అటువంటిది ఏమీ లేదని చెప్పాలని అడగటం జరిగింది. Number one. Number two, operation సింధూర్లో ఇంకా జారీగా అంటే ఇంకా నడుస్తూనే ఉందని చెప్తున్నారు. నడిచేదాన్ని మధ్యలో ఆఫ్ చేసి ఆపరేషన్ సింధూర్ నడుస్తూ ఉందంటే ఎప్పుడు నడుస్తుంది, ఎలా నడుస్తుంది, ప్రజలకి ఏం సమాధానం చెప్తారని దానికి సరైన సమాధానం ప్రధానమంత్రి గారు చెప్పాలని చెప్పడం జరిగింది. ఇంతే కాకుండా ఆర్మీ అది మన త్రివిధ దళాలకి వారు యుద్ధం చేయాలనేటటువంటి ఫీల్డ్లో పంపించారు, కానీ వారిని మళ్ళీ వెనక్కి వచ్చే విధంగా చేశారు. దానివల్ల మన ఆర్మీ పాకిస్తాన్ మీద పూర్తి పట్టు సాధించే అవకాశం ఉన్నా అది చేయకుండా వెనక్కి తిరిగి వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ప్రభుత్వం దగ్గర పొలిటికల్ will ఉండాలి, ఆర్మీ దగ్గర యుద్ధం చేసి గెలిచేటటువంటి శక్తి ఉండాలి. ఈ రెండు కలిసినప్పుడే ఏ దేశమైనా విజయవంతం అవుతుందని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. అదే రకంగా ప్రియాంక గాంధీ గారు కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా, గొగోయ్ గారు డిప్యూటీ లీడర్ అందరూ ఇదే అడిగారు. కానీ ఈరోజు సమాధానంలో దీనికి ఒక్క మాట కూడా రొనాల్డ్ ట్రంప్ పేరు తీసుకోకుండా ఏదో ఎవరు మా మీద ఒత్తిడి చేయలేదని చెప్పారు తప్ప ట్రంప్ గారు అమెరికా నుంచి మా మీద ఒత్తిడి వస్తేనే సీజ్ ఫైర్ చేశామనే విషయాన్ని చెప్పనే లేదు. పొలిటికల్ will గురించి మీరు ఒక నిర్ణయాన్ని తీసుకుని పాకిస్తాన్లో ఉన్న ఆకంత ఆకంతవాదులు ఎంత ఇంపార్టెంటో అదే రకంగా ఆ అక్కడ ఉన్న ప్రభుత్వం కూడా మనకు వ్యతిరేకమే. పాకిస్తాన్ ప్రభుత్వమే మనకు వ్యతిరేకం చేయమంటేనే ఈ టెర్రరిస్టులు మన మీద దాడి చేశారు. అందువల్ల టెర్రరిస్టులను చంపటం ఎంత ముఖ్యమో ఆ పాకిస్తాన్ ప్రభుత్వం మీద దాడి చేసి వారిని ఓడించడం కూడా అంతే ముఖ్యం. ఎందుకు ఆ రకంగా చేయమని అడగలేదంటే దానికి కూడా ఏం సమాధానం చెప్పకుండా ఇక వారు చెప్పిందంట ఎప్పుడో పాత హిస్టరీలో అదట్ట జరిగింది, ఇదట్ట జరిగింది, నెహ్రూ గారి వల్ల ఇదైందని మొత్తం వారి సమాధానంలో సగభాగం నెహ్రూ గారిని కాంగ్రెస్ పార్టీని తప్పుపట్టడంలోనే ఉంది. ఒక రకంగా చెప్పాలంటే అడిగింది ఒకటి, చెప్పింది ఒకటి. ఏదేమైనా దేశ ప్రజలకి మరి ఇవాళ మోడీ గారు, మోడీ ప్రభుత్వం చెప్పేదేంటో చేసేదేంటో పూర్తిగా అర్థమైందని మేము అనుకుంటున్నాము. మీరు రేపు టీవీలో పేపర్లో చూస్తే కూడా అదే అర్థమవుతుంది. ఏదైనా ప్రధానమంత్రి గారి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నిజాలను చెప్పకుండా మళ్ళీ రాజకీయాల గురించే మొత్తం ఆపరేషన్ సిందూర్ సమాధానం చెప్పడం చాలా దురదృష్టకరం.